నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సుదీర్ఘకాలం వరి సాగు చేసినా పెద్దగా లాభాలు లేవని తెలుసుకున్నాడు. ఒకే పంట మీద ఆధారపడితే ఒరిగేది ఏమీ లేదని గుర్తించాడు. ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ స్ఫూర్తితో సమీకృత సేద్యానికి శ్రీకారం చుట్టాడు. సత్ఫలితాలు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు సూర్యాపేట జిల్లాకు చెందిన రైతు శేషుకుమార్. తనకున్న ఎకరంన్నర వ్యవసాయ పొలాన్ని సద్వినియోగం చేసుకొని ఓవైపు కూరగాయలు, మరోవైపు పండ్ల మొక్కలు, ఆ పక్కనే పశుగ్రాసాలను, పుట్టగొడుగులను సాగు చేస్తూనే పొలంలోనే షెడ్డులను నిర్మించుకుని గొర్రెలు, మేకలను, నాటుకోళ్లను పెంచుతూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో లాభదాయకమైన సేద్యం చేస్తున్న శేషుకుమార్ ఫామ్ టూర్ మీకోసం.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు వందనం. నేను మీ రమేష్ మిద్దె. ఇవాళ మనము సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం సిరిపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శేషకుమార్ అనే రైతు సమీకృత వ్యవసాయంతో ఎకరన్నర వ్యవసాయ క్షేత్రంలో లాభసాటి సాగు ఎలా చేసుకోవచ్చు, ఉద్యాన శాఖ అధికారులనే ఆశ్చర్యపరిచారు శేషకుమార్ గారు. మరి ఇవాళ తోటి రైతులకు ఇంతటే ఇంతే స్థలం ఉన్న రైతులకు ఎలా ఉపయోగపడుతుందో వారి అనుభవాల్లోనే తెలుసుకుందాం. నమస్తే శేషకుమార్ గారు.
నమస్తే అండి.
ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు ఒకసారి పరిచయం చేసుకోండి.
నా పేరు శేష్ కుమార్ అండి. మాది సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం శ్రీపురం గ్రామం. గత నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అంటే వ్యవసాయంలో అనేక రకాలుగా మేము పంటలు పండించాను. అయితే మనకి కొత్తగా ఏం చేశానంటే ఒక ఎకరన్నర విస్తీర్ణంలో సమీకృత వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుంది అంటే, దీని మెయిన్ ఒక ఉద్దేశం ఏంటంటే చిన్న సన్నకారు రైతులు ఒక ఎకరన్నర విస్తీర్ణంలో ఎలా డెవలప్ కావాలి, వాళ్ళకి వాళ్ళ జీ అంటే ఒక భార్య భర్త దీంట్లో చేసుకుంటే వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుందన్న ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగిందండి. మేము ముందుగా ఒక వెల్వేటెడ్ షెడ్ వేసాను. వెల్వేటెడ్ షెడ్ వేసి పైన గొర్రెలు కానీ కోళ్ళు కానీ గొర్రె పైన గొర్రెలు కానీ మేకలు కానీ ఇచ్చాను. తర్వాత కింద నాటుకోళ్ళు. అంటే దీనికి దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒకే షెడ్ని రెండు రకాలుగా ఉపయోగించుకోవడం కోసమని దాన్ని అట్లా చేయడం జరిగింది. తర్వాత దానికి మేము ఏం చేశానంటే ఈ ఎకరన్నర విస్తీర్ణంలో చుట్టూ బోడగాకరకాయలు ఒక నాలుగు వందల మొక్కలు వేసాను. తర్వాత అంటే నాలుగు వందల మొక్కలు ఏంటంటే మాకు ఒక అరెకరం విస్తీర్ణంలో ఎన్నైతే మొక్కలు వస్తాయో ఈ చుట్టూ బోర్డర్స్కి వేసుకుంటే కూడా అన్ని మొక్కలు వచ్చినాయి. తర్వాత దానికి ఒక ఆరు ఫీట్లు తీసుకొని దానికి మళ్ళీ మనం ఒక మూడు వేల మొక్క వచ్చి బంతి బంతి వచ్చేటట్టు దాన్ని వేసాను. వేసిన తర్వాత దాన్ని మేము బంతి బోడగాకరకాయ వేసిన తర్వాత ఈ గొర్రెలకు కానీ కోళ్ళకు సంబంధించిన గ్రాసులు మొత్తం కూడా ఈ ఎకరన్నరలో వేయటం జరిగింది. ఈ ఎకరన్నర విస్తీర్ణంలో మనం ఈ కూరగాయలు పాటు ఈ షెడ్డు చుట్టూ కూడా మనం దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై రకాల పండ్ల మొక్కలు వేయడం జరిగింది.
అంటే ఈ సంబ ఇది స్టార్ట్ పెట్టాలి, ఈ విధంగా పోవాలి ముందుకి అనేది ఆ ఆలోచన ఎట్లా వచ్చింది?
అంటే మనకి మనం ఈ ఒక మోడల్గా రైతుకు చూపిస్తే బాగుంటుందని నాకు మొదటి నుంచి నేను కొంచెం ప్రయోగాలు చేస్తుంటాను వ్యవసాయంలో. అయితే దీన్ని కొంచెం మోడల్గా చేసి చూపిస్తే రైతుకు కూడా రేపు భవిష్యత్తులో ఉపయోగపడుద్దనే ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగింది. దీన్ని చేసిన ఫస్ట్ నెలలోనే మనకి పేపర్లో తర్వాత కొన్ని ఈటీవీ, ఈ ఆంధ్రజ్యోతి పేపర్లలో చూసి మన స్టేట్ కమిషనర్ వెంకటరామరెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన కూడా విజిట్ చేసి దీన్ని చాలా అభినందనీయం, ఇట్లా చేయటం, ఇట్లా సమీకృత వ్యవసాయం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి ఆయన కూడా కొనియాడటం జరిగింది. అయితే నేను మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది చిన్న సన్నకారు రైతులకి మనకి ఒక ఎకరన్నర విస్తీర్ణంలో భార్య భర్తలు దీంట్లో చేసుకుంటే మనం మన వాళ్ళ లైఫ్ అంటే నెలకి వచ్చేసి ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఇన్కమ్ ఖచ్చితంగా దీంట్లో తీయాలి అన్నదే దీని మెయిన్ ఉద్దేశం.
ఓకే.
అయితే మేము ముందుగా ఈ ఎలివేటెడ్ షెడ్డు, ఇవి కోళ్ళు ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పటికి నేను రెండు బ్యాచ్లు గొర్రెలు ఒక రెండు బ్యాచ్లు తీశాను. నాటుకోళ్ళు కూడా మనం అంటే మనం మనకి ఇక్కడ వచ్చి అమ్మేదాన్ని బట్టి నాటుకోళ్ళు కూడా వేయటం జరుగుతుంది. అయితే తర్వాత ఈ గ్రాసులు కూడా నేను నాలుగు రకాల గ్రాసులు వేసాను. సూపర్ నేపియర్ వేసాను, హెడ్జ్లు వేసాను, తర్వాత జొన్న రకాలు వేసాను. అయితే మేము ఏం చేసామంటే ఈ గ్రాస్ కూడా దీనిలో నుంచి కూడా కొంత ఇన్కమ్ తీయాలనే ఒక ఆలోచనతోటి మనకి గొర్రెకి వేస్ట్గా మిగిలే గ్రాస్ ఉంటుంది, అంటే ముదిరితే గ్రాస్ తినవు ఏదైనా.
అవునవును.
ఆ గ్రాస్ని మేము కొన్ని స్టంప్స్ రూపంలో, ముదిరిన హెడ్స్ అన్ని సీడ్ రూపంలో తీసి కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో పెట్టడం జరిగింది. అవి దాని మీద కూడా మాకు ఒక డెబ్బై ఎనభై వేల రూపాయల ఇన్కమ్ వచ్చింది. అంటే ఏంటంటే దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం ప్రతి దాని మీద ఒక కొంత ఇన్కమ్ తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం కూడా ఇప్పుడు మనం ఈ ఈ షెడ్డు చుట్టూ కూడా అనేక రకాలైన పండ్ల మొక్కలు వేసాను. అంటే మనకు పండ్ల మొక్కలు కూడా ఈ ఈ పండ్ల మొక్కలు ఇప్పుడు రాకుండా రేపు భవిష్యత్తులో ఇవన్నీ మనకి ఇన్కమ్ వస్తుంది.
రావాలి. ఓకే. అవి దీర్ఘకాలిక పంటల కిందకి వస్తాయి.
దీర్ఘకాలిక పంటలు లోన కూడా అరటి వేసాను, తర్వాత కొబ్బరి వేసాను, తర్వాత బొప్పాయి వేసాను, పండ్ల మొక్కలు అన్నీ లోన ఈ గ్రాసుల మధ్యలో కూడా వేసాను.
బొప్పాయి పళ్ళ రకాలు.
అంటే మనకి ఏంటంటే ప్రతి రైతు ఒక అంగళం భూమిని కూడా వేస్ట్ చేసుకోకుండా మనం ఉపయోగించుకోవాలనేది దీని మెయిన్ కాన్సెప్ట్.
అంటే ఈ ఎకరన్నర లోపే అంటే మీకు అంటే దీని పెట్టుబడి ఎంతవరకు అయింది, దీని సెటప్ అంటే ఎట్లా ప్లాన్ చేసుకున్నారు?
దీని పెట్టుబడి వచ్చేసి ఎలివేటెడ్ షెడ్డుకి మొత్తం ఈ చుట్టూ జాలీలు మెస్సులకు కలిపి ఒక ఆరు లక్షలకు వచ్చిందండి ఖర్చు ఓవరాల్గా.
ఓకే. ఓవరాల్గా.
అంటే మనం ఆరు లక్షలు దేనికి పెట్టామంటే మనం ఓన్లీ షెడ్ వరకే పెట్టాము, ఈ ఎలివేటెడ్ షెడ్ కాబట్టి.
ఓకే. ఈ ఎలివేటెడ్ షెడ్డు కొద్దిగా ఫెన్సింగ్.
అయితే చిన్న సన్నకారు రైతులు కూడా అంత ఎక్విప్మెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి అంత పెట్టాలి అన్న ఆలోచన కంటే చిన్నగా వేసుకొని కూడా వాళ్ళు ఈ సమీకృత వ్యవసాయాలు చేస్తే వాళ్ళకు ఉపయోగాలు ఉంటాయి.
ఓకే.
అయితే మేము దీన్ని పెట్టడం మెయిన్ ఏంటంటే మనకి ఈ షెడ్డు రెండు రకాల ఉపయోగపడుతుంది. ఏంటంటే నాటుకోళ్ళు ఒక వెయ్యి థౌజండ్ నాటుకోళ్ళు కింద పెంచుకోవచ్చు, పైన నువ్వు వన్ ట్వంటీ షిప్ కానీ మేకలు గొర్రెలు కానీ అవి పెట్టుకోవడానికి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
మేకలు కానీ గొర్రెలు కానీ నూట ఇరవై నూట యాభై దాకా పెట్టుకోవచ్చు.
అంటే మనం ఒక షెడ్ని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
రేపు భవిష్యత్తులో మనకి గొర్రెలు దీంట్లో ఏదైనా హీల్డింగ్ కాకుండా గొర్రె మనం తీసేసుకోవాలనుకున్నా కానీ దీన్ని మళ్ళీ మోడిఫికేషన్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మేము లేటెస్ట్గా కూడా నేను ఈ సమీకృత వ్యవసాయాన్ని ఇవన్నీ చేసుకుంటూ కూడా మళ్ళీ వర్మీ కంపోస్ట్ అని ఒక యూనిట్ పెట్టాను.
ఓకే, వర్మీ కంపోస్ట్ మీరే సొంతంగా తయారు చేసుకుంటారా?
దీంట్లో ఉన్న ఎరువును తీసి వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి పెట్టుకున్నాను.
ఉమ్.
తర్వాత ఈ సమీకృత వ్యవసాయాన్ని మళ్ళీ మష్రూమ్ కల్టివేషన్ ఒకటి స్టార్ట్ చేశాను. ఇప్పుడు రైతులు చూపిస్తాను.
చూద్దాం. ఆ.
అంటే ఒక ఎకరన్నర విస్తీర్ణంలో రైతు ఏదైనా సాధించవచ్చు అనే టైప్లో దీన్ని తయారు చేయడం జరిగింది.
వచ్చు. ఉమ్.